అనకాపల్లి జిల్లా ఎన్డీఏ సీఎం పేషీ పేరుతో భారీ మోసం. ప్రభుత్వ ఉద్యోగాల ఆశ చూపి లక్షలాది రూపాయలు వసూలు. ముఠాగట్టురట్టు చేసిన అనకాపల్లి జిల్లా పోలీసులు. ఎన్డీఏ సీఎం చంద్రబాబు పేరిట ఫేక్ వాయిస్ కాల్తో మోసాలు. మంత్రి లోకేష్ పిఏ భార్గవ్ చౌదరి పేరు చెప్పి మరికొందరికి టోపీ. ఇద్దరు నిందితుల arrest.
Gunta Mandal. She was preparing for D S C examination. ఎగ్జామినేషన్కి ఒక ఆ, వ్యక్తి ఆమెకి అప్రోచ్ అయ్యారు త్రూ అ ఫ్యామిలీ ఫ్రెండ్. అతను ఏమన్నారు that we have close contacts with senior officers in honourable C M's office and other high bureaucrats. So దాని మీద ఫిఫ్టీన్ ల్యాక్స్ డిమాండ్ చేసుకున్నారు. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చేస్తే మీకు ఎస్జిటి పోస్ట్ ఇది two thousand twenty five D S C ఎగ్జామినేషన్స్లోనే secure చేసి ఇస్తాము, అది ప్రామిస్ చేయడం జరిగింది. అది ట్రస్ట్ గెయిన్ చేయడానికి, నమ్మకం పెట్టడానికి ఒక ఫేక్ ఆడియో క్లిప్ కూడా విక్టిమ్కి పంపించారు. అది ఫేక్ ఆడియో క్లిప్ కూడా మనం వెరిఫై చేసుకున్నాము. ఇందులో voice of honourable Chief Minister YouTube video clips నుంచి, అదర్ సోర్సెస్ నుంచి ఆ, తీసుకున్న తర్వాత ఇంపర్సనేట్ చేసి ఒక ఫేక్ ఆడియో క్లిప్ కూడా తయారు చేశారు. ఇందులో కైన్ మాస్టర్ సాఫ్ట్వేర్, ఒక ఫ్రీ సాఫ్ట్వేర్ ఉంటుంది, అది యూజ్ చేసుకుని అన్ని వాయిస్ క్లిప్పింగ్స్ కూడా మిక్స్ చేసేసి ఒక వాయిస్ క్లిప్పింగ్ తయారు చేశారు. అది విన్న తర్వాత ఆమె కూడా నమ్మకం వచ్చింది. So unknowingly she transferred ten lakhs amount to various bank accounts. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ కూడా రిపీటెడ్గానే అడిగారు. ఇది మళ్ళీ ఆ, ఒక ఆ, ఆ, నమ్మకం పెట్టడానికి ఒక conference call accused number one ఏర్పాటు చేసుకున్నారు. He told that you are speaking to Mister Bhargav Chowdary, P A to honourable Minister Shri Nara Lokesh గారు. ఆ, ఎటువంటి వ్యక్తి కూడా ఎవరు లేదు, జస్ట్ ఇంపర్సనేట్ చేసి అది కాన్ఫరెన్స్ కాల్లోనే మాట్లాడించారు. He also told that I am P A of honourable minister and D S C post మీకు ఏర్పాటు చేస్తాము. సో దాని మీద మళ్ళీ two lakh thirteen thousand amount unknowingly ఆమె ట్రాన్స్ఫర్ చేసింది. So ten lakhs plus two lakhs thirteen thousand amount total transfer అయిపోయింది. దాని తర్వాత విక్టమ్కి తెలిసింది that fraud జరిగింది, ఎటువంటి సీఎం ఆఫీస్ నుంచి ఎటువంటి కాల్స్ లేదు, ఇంపర్సనేట్ చేసి ఎవరైనా మాట్లాడారు. దాని మీద రోలుగుంట పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే మన పోలీస్ టీమ్ రియాక్ట్ అయ్యారు under the leadership of S D P O Anakapalli, and accused number one, prime accused Srinu from Mundalamuru mandal of Prakasam district, అతనిని పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి సిక్స్టీన్త్ తారీఖున అరెస్ట్ చేశాము. ఈరోజు సెకండ్ అక్యూజ్డ్, అతనికి co accused and supporter Sheikh Saleem, అతని విజయవాడ నుంచి పెద్ద మస్జిద్ దగ్గర ఉంటారు. అతనిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాము. ఇది సిమిలర్ ఏమో వాళ్ళలోనే అప్పుడు ఇన్వాల్వ్ అయ్యారు. రకరకాల కేసెస్ కూడా ప్రకాశం జిల్లా, విజయవాడ జిల్లాలో రిపోర్ట్ అయింది. ఒకసార్లు లైన్ మెన్ జాబ్ ఇప్పిస్తాము, two lakh fifty thousand amount తీసుకున్నారు. ఇంకా ఒకసారి ఎస్ఐ జాబ్ ఇప్పిస్తాము, ఇది eleven lakhs amount fraud fraud జరిగింది. ఇంకా రెండు సార్లు కూడా సిమిలర్ ఏమోతోనే అది ఆఫెన్స్ చేయడం జరిగింది. సో ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి రిమాండ్ కూడా పంపిస్తున్నాము. So I just want to bring it to the awareness of all the public. ఈ జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ కావచ్చు ఆర్ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ఎటువంటి డబ్బు ఇచ్చిన తర్వాత ఎవరికి జాబ్ రాదు. ఈ merit based and examination based అన్ని ప్రాసెసెస్ ఉంటాయి. డ్యూ.